హాయ్ ఫ్రెండ్స్, రహస్యం పార్ట్ టూ మిస్టరీ థ్రిల్లర్ కథకి స్వాగతం. పార్ట్ వన్ ఇంకా ఎవరైనా వినకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వినండి. పార్ట్ వన్లో ఆలయ రహస్యం ఛేదించడానికి ఎస్ఐ ప్రతాప్ తన బృందంతో కలిసి ఆలయంలో రాత్రి ఉన్నాడు. మరి ఏమైందో అక్కడి నుంచి విందాం. తెల్లవారింది. గ్రామస్తులంతా కుతూహలంగా ఆలయం దగ్గరికి చేరుకున్నారు. గ్రామ పెద్ద రామయ్య, ఆలయ ప్రధాన పూజారి శివాచార్యులు ఆలయం దగ్గర చేరుకొని ఆలయం తలుపులు తెరిచి చూశారు. ఆలయంలో పోలీసుల మృతదేహాలు శునకఘాతానికి గురై ఎక్కడ పెడితే అక్కడ పడి ఉన్నాయి. ఎస్ఐ ప్రతాప్ జాడ మాత్రం కనిపించలేదు. హుటాహుటిన అందరూ ఎస్ఐ ప్రతాప్ కోసం గాలించారు. ఒక దగ్గర ఎస్ఐ ప్రతాప్ అచేతనంగా పడి ఉండడం గమనించారు. అతని నేత్రాలు పూర్తిగా పీకివేయబడ్డాయి. ఎస్ఐ ప్రతాప్ ని వెంటనే అక్కడి నుంచి ఆసుపత్రికి తరలించారు. గ్రామ పెద్ద రామయ్య, మనం భయపడిందంతా జరిగింది, ఎంత వద్దని చెప్తున్నా వినకుండా ఆలయంలో రాత్రి ఉన్నారు, అనవసరంగా ప్రాణాలు కోల్పోయారు అని అన్నాడు. ఆలయ ప్రధాన పూజారి శివాచార్యులు, మీరొకటి గమనించారా? ప్రతిసారి అందరూ ప్రాణాలు కోల్పోయారు, కానీ ఎస్ఐ ప్రతాప్ మాత్రం ప్రాణాలు కోల్పోలేదు, కేవలం నేత్రవిహీనుడు అయ్యాడు. ఇదెందుకు జరిగిందో మీకేమైనా అర్థమైందా అని అడిగాడు. దానికి రామయ్య, అవును, ఇదివరకు ఎప్పుడూ ఇలా జరగలేదు, ఇలా జరగడం ఇదే మొదటిసారి, దీని వెనకాలేదో బలమైన కారణమే ఉండి ఉంటుంది అన్నాడు రామయ్య. ఇంతలో ఎప్పట్లాగే అందరూ చూస్తూ ఉండగానే ఉరుములు మెరుపులు వచ్చి ఎక్కడి నుంచో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి రాగిరేకును వదిలి వెళ్లిపోయింది. ఆ రాగిరేకులో సిద్ధుల పూజలు చూసిన వాళ్ళందరూ మరణించారు. ఎస్ఐ ప్రతాప్ తన కళ్ళతో చూస్తే గాని ఏది నమ్మనని ప్రగల్భాలు పలకడం వల్ల అతని నేత్రాలు పీకివేయబడ్డాయి అని రాసి ఉంది. ఆ విషయం చదివిన గ్రామ పెద్ద రామయ్య, ఎస్ఐ ప్రతాప్ పలికిన ప్రగల్భాలకు శిక్షగా దేవుడు ఈ విధంగా చేశాడు, ఇది దేవుని నిర్ణయం, దీనికి మనం ఎవ్వరం ఏమీ చేయలేం అన్నాడు. దానికి గ్రామ ప్రజలు కూడా నిజమే, ఇది దేవుడి నిర్ణయం, మనమేం చేయగలం అనుకుంటూ అక్కడి నుంచి నిష్క్రమించారు. రోజులు గడుస్తున్నాయి. ఎస్ఐ ప్రతాప్ పూర్తిగా తన జ్ఞాపక శక్తిని కోల్పోయాడు. ఆ సంఘటన తర్వాత ప్రజలెవరూ కూడా ఆలయంలో చీకటి పడ్డాక రాత్రి ఉండడానికి సాహసించటం లేదు. ఒకరోజు ఆ ఆలయానికి ఒక కుటుంబం దర్శనానికి వచ్చారు. వాళ్ళు దర్శనం చేసుకుని సరాసరి ఆలయం ఎదుట పూలమ్మే లక్ష్మి దగ్గరికి వచ్చారు. వాళ్ళు లక్ష్మితో, మేము ఉండే చోట కరువు వచ్చింది, అందువల్ల ఈ ఊరు పని వెతుక్కుంటూ వచ్చాము, మాకేదైనా పని దొరుకుతుందా అని అడిగారు. ఆ కుటుంబంలో ఒక నడి వయసు స్త్రీ, ఒక యువకుడు, ఒక యువతి ఉన్నారు. ఆ యువకుడి పేరు ఆదిత్య అని, యువతి పేరు అర్చన అని, ఆ నడి వయసు స్త్రీ తమ తల్లి అని వారిని వారు పరిచయం చేసుకున్నారు లక్ష్మికి. లక్ష్మి వారితో, గ్రామ పెద్ద రామయ్యని కలిస్తే మీకేదైనా పని తప్పకుండా ఇప్పిస్తారు, నేను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాను అని తనే స్వయంగా వారిని గ్రామ పెద్దకి పరిచయం చేసింది. గ్రామ పెద్ద రామయ్య వాళ్ళ కథంతా విని, మా ఊరిని నమ్ముకొని వచ్చారు, మీకేదో ఒక పని తప్పకుండా ఇప్పిస్తాను అని చెప్పి ఆదిత్యను ఆలయం శుభ్రపరిచే పనిలో పెట్టాడు. అర్చన అతని తల్లి లక్ష్మి కొట్టు పక్కనే పూలు అమ్మే దుకాణం పెట్టుకున్నారు. రోజులు గడుస్తున్నాయి. ఆదిత్య కుటుంబం వచ్చి కొంతకాలమే అయినా అందరికీ తల్లో నాలుగులా మారిపోయారు. అర్చనకు ఆయుర్వేదం బాగా తెలుసు. ఆమె చేత్తో మందిస్తే తగ్గని రోగమే లేదని ఆ ఊరి అంతా పేరు వచ్చింది. ఆదిత్య ఆలయంలో పనులతో పాటు శివాచార్యులకి కుడిభుజంగా మారిపోయాడు. అర్చన గ్రామ పెద్ద రామయ్య తల్లిగారికి సపర్యలు చేస్తూ మందులు ఇస్తూ ఎక్కువ శాతం గ్రామ పెద్ద రామయ్య ఇంట్లోనే గడుపుతోంది. అలాగే ఆదిత్య శివాచార్యులకి సేవలు చేస్తూ ఎక్కువ శాతం శివాచార్యులతోనే ఉంటున్నాడు. ఒకరోజు గ్రామ పెద్ద తల్లి ఆరోగ్యం బాగోలేకపోవడంతో అర్చన గ్రామ పెద్ద ఇంటిలోనే ఆ రాత్రి ఉండిపోయింది. అర్ధరాత్రి అయ్యింది. గ్రామ పెద్ద మెల్లగా లేచి తలుపు తీసుకొని బయటకు వెళ్ళాడు. చేతిలోని టార్చ్ లైట్ ఉంది. ఇదంతా నిద్ర నటిస్తున్న అర్చన గమనిస్తూనే ఉంది. రామయ్య బయటకు వెళ్ళగానే తను కూడా నెమ్మదిగా రామయ్యని అనుసరిస్తూ వెళ్ళింది. రామయ్య గుడివైపుగా వెళ్ళాడు. అతన్ని అనుసరిస్తూ వెనకే అర్చన కూడా వెళ్తోంది. చీకటి పడితే గుడివైపుకు ఎవరూ వెళ్ళొద్దని హెచ్చరించే రామయ్య ఆ వేళలో గుడివైపుగా ఎందుకు వెళ్తున్నాడు? అర్చనలో అనేక సందేహాలు మొదలయ్యాయి.
రామయ్య తిన్నగా గుడి దగ్గరికి వెళ్ళాడు. గుడి దగ్గరికి వెళ్ళి కాసేపు ఆగి గుడి పైన ఉన్న శిఖరాన్ని తదేకంగా చూశాడు. ఆ తర్వాత.
గుడి వెనక దారిలోంచి అడవి మార్గం వైపుకు వెళ్ళాడు. అతన్ని అనుసరిస్తూనే అర్చన కూడా వెళ్ళింది. అడవి మార్గంలో చాలా దూరం నడిచాడు రామయ్య. అతన్ని అనుసరిస్తూనే అర్చన కూడా అతని వెనకే వెళ్తోంది. కానీ ఆ చీకట్లో ఎక్కడో రామయ్య మిస్ అయిపోయాడు అర్చనకి. చాలాసేపు రామయ్యని అడవి మార్గంలో వెతికి ఇక చేసేదేమీ లేక అర్చన వెనుతిరిగిపోయింది. అదే రోజు ఆదిత్య శివాచార్యుల ఇంటిని సోదా చేయడానికి వెళ్ళాడు. ఆదిత్యకు శివాచార్యుల ఇంటిలోని ఒక రహస్య గదిలో పురాతన రాగిరేకులు దొరికాయి. ఎలాంటి రాగిరేకులు అయితే హత్యలు జరిగిన ప్రతిసారి ఒక గరుడ పక్షి మోసుకొచ్చి ఆలయంలో పడేస్తోందో అలాంటి రాగిరేకులే కనిపించాయి. అలాంటి పురాతన రాగిరేకులు అసలు శివాచార్యుల ఇంటిలో ఎందుకున్నాయి? ఆదిత్య ఆలోచిస్తున్నాడు. ఆదిత్య, అర్చన ఆ రోజు వారు ఏమేమి విషయాలు కనుక్కున్నారో వారి ఇంట్లో కూర్చొని చర్చించుకుంటున్నారు. వారి ముందు ల్యాప్టాప్లో వాళ్ళు ఆ ఊరు వచ్చిన దగ్గర నుంచి నేటి వరకు జరిగిన సంఘటనలన్నీ టైప్ చేయబడి ఉన్నాయి. అలాగే అనుమానితుల పేర్లన్నీ కూడా ఒక లిస్టుగా చేయబడి ఉన్నాయి. అసలు ఎవరి ఆదిత్య కుటుంబం? ఆ ఊరికి ఏ ఉద్దేశంతో వచ్చారు? వాళ్ళ అనుమానితుల లిస్టులో ఎవరెవరి పేర్లు ఉన్నాయి? రామయ్య, శివాచార్యులు దాస్తున్న రహస్యాలు ఏమిటి? తర్వాత భాగంలో మళ్ళీ తెలుసుకుందాం.